ప్రభునందు ప్రియమైన వార్లారా, మీకు వందనములు. మా Sudha Sridhar ఛానల్ తరపున మీకు పునరుత్థాన దినము యొక్క శుభాభివందనములు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకు బయలుపరచు విషయాలు తెలుసుకుందాం. మనలను సత్యవాక్కుతో నడిపించుచున్న తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికే సమస్త మహిమాఘనత కలుగునుగాక. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ఐదవ వచనం మనం చదివినప్పుడు, సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు అని చూచుచున్నాం. ఆరో వచనం, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు అని చదువుచున్నాం. ఆదివారము తెల్లవారుచుండగా తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకొని సమాధి యొద్దకు వచ్చి సమాధి ముందర ఉండిన రాయి దొర్లింపబడి ఉండుట చూచి లోపలికి వెళ్ళిరి. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేహము వారికి కనబడలేదు. ఆనాడు సజీవుడైన ప్రభువును సమాధిలోనే ఉన్నారని శిష్యులు వెతికారు. నేడు కూడా అదే పరిస్థితి ఉన్నది. ప్రియ విశ్వాసులారా, ఆయన మరణించి మూడవ దినమున తప్పక లేచెదరు అని ప్రభువే తన వారికి చెప్పెను. కానీ వారు ఆయనను సమాధి దగ్గర వెతికారు. ప్రభువు సజీవుడిగా నాడు ఉన్నట్లే ఈరోజు కూడా సజీవుడైన యేసుక్రీస్తు వారు మన మధ్య ఉన్నారు. అనగా ఆయన మరణము గెలిచి పునరుత్థానుడై తిరిగి లేచి ఉన్నారు. పునరుత్థానము అనగా తిరిగి లేచుట. రిసరక్షన్ అనే పదము లాటిన్లో మనము చూసినట్లయితే రీసర్జర్, రీ అంటే మరలా, సర్జర్ అంటే లేచుట. పునరుత్థానము అనగా మరణము నుండి జీవములోనికి తిరిగి వచ్చుట. ఆయన పునరుత్థానమును మొదటగా తెలుసుకున్నది ఎవరు, తెలియజేసింది ఎవరు అని పరిశీలిస్తే మగ్దలేని మరియా అని లేఖనాల ఆధారంగా చెప్పవచ్చు. యోహాను సువార్త ఇరవయో అధ్యాయం మొదటి వచనం ప్రకారం ఆదివారమున ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేని మరియా పెందలకడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట చూచెను. యెరూషలేములో సమాధికి మూయడానికి గుండ్రముగా చేయబడిన రాయి దొర్లించుటకు వీలుగా ఉండేది. కారణం, ఆ రాయి చాలా బరువుగా ఉండేది. బహుశా వంద కేజీల బరువు ఉండవచ్చు అని పరిశోధకులు తెలియజేస్తున్నారు. మార్కు సువార్త పదహారవ అధ్యాయం మూడవ వచనంలో చూస్తే, సుగంధ ద్రవ్యములు కొని ఆయనకు పూయవలనని మగ్దలేని మరియా మరియు కొందరు వెళ్ళాలని అనుకున్నారు. కానీ ఆ రాయి మన కొరకు ఎవరు పొర్లించునని మాట్లాడుకున్నట్లుగా చూడగలం. దీనిని బట్టి ఒక అసాధారణ విషయం ఇక్కడ చోటు చేసుకుంది. మగ్దలేని మరియా చూసినప్పుడు రాయి తీయబడి ఉండుట చూచెను. యూదులకు భయపడి శిష్యులు తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా ప్రభు వారి మధ్యన నిలిచి, మీకు సమాధానము కలుగునుగాక అని చెప్పెను. ఆయన తన గాయపడిన చేతులను చూపగా శిష్యులు ఆయనను చూసి సంతోషించిరి. శిష్యులు సందేహించినట్లుగానే నేడు మనలో కూడా ఎన్నో సందేహాలు ఉన్నాయి.
మరణమును జయించారు అనున్నది సత్యము. ఆయన పునరుత్థానము చెంది ఉన్నారు అనున్నది సత్యము. మాట మాత్రముగా చెప్పుట కాదు కానీ ఆయన మన కొరకు లేచి ఉన్నారని హృదయపూర్వకముగా విశ్వసించాలి. Stolen body theory, swoon theory, hallucination theory, wrong tomb theory, substitution hypothesis, no burial theory అనే సిద్ధాంతాలు ఆయన మరణించలేదు అని చెప్తున్నారు. ఆయన తిరిగి లేచుటకు ముందుగా ఆయన మరణించలేదు అని కొందరు వాదించారు. సిలువలో వేశాక తర్వాత ఆయన శరీరమును ఎత్తుకొని పోయారని స్టోలన్ బాడీ థియరీ చెప్పగా, సిలువ మీద స్పృహ మాత్రమే కోల్పోయిన ప్రభువు మరణించలేదని స్వూన్ థియరీ తెలియచేయగా, ఆయన మరణించి తిరిగి లేచుట శిష్యుల యొక్క ఊహాగానాలు మాత్రమే అని హాలోజినేషన్ థియరీ చెప్పగా, మగ్దలేని మరియా ప్రభువును ఉంచిన సమాధి కాక వేరొక సమాధికి వెళ్ళి చూచి అక్కడ ప్రభు లేడని చెబుతుందని రాంగ్ టూమ్ థియరీ నిర్ధారిస్తుంది. ప్రభువుకు బదులు వేరొకరు సిలువ వేయబడి మరణించారని సబ్స్టిట్యూషన్ హైపోథీసిస్ చెప్తున్నది. అసలు ప్రభువు సమాధి చేయబడలేదని నో బరియల్ థియరీ వాదిస్తున్నది. పైన పేర్కొన్న సిద్ధాంతాలు ఆయన పునరుత్థానమును విశ్వసించుటలేదు, కానీ ఆయన మరణించి లేచి ఉన్నారు అన్నది సత్యము. రోమీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఏడవ వచనం ప్రకారం యేసుక్రీస్తు శరీర శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నివసింపబడెను అని వాక్యములో చదువుచున్నాము. ప్రభువును బట్టి సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు మరియు ఆయన శిష్యులు కూడా కృపను అపోస్తులత్వమును పొందుటకు అర్హత కలిగి ఉన్నాము. ఈరోజు మనందరం విశ్వాసములో వర్ధిల్లుచున్నాము అంటే కారణం ఆయన పునరుత్థాన శక్తియే అని మనం తెలుసుకోవాలి. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును అని ప్రభువు మార్తతో చెప్పారు. గనుక ఆయన యందు విశ్వాసముంచి జీవించుచున్న నీవు చనిపోయినను మరలా పునరుత్థానం చెందెదవు. ఆయన యందు ఉన్న నీవు ఆయన పునరుత్థాన శక్తిని పొందుకుంటావు. ఆమెన్. గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనం ప్రకారం మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారం క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలంలో నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొననని వాక్యంలో చూచుచున్నాం. ప్రస్తుత దుష్టకాలము నుండి మనల్ని కాపాడుటకు క్రీస్తు మృతి పొందెను, పునరుత్థానుడై తిరిగి లేచెను. ఎందుకు మన కోసం మరణించారంటే ఆయన మనల్ని ప్రేమిస్తున్నారు. ఎంతగా ప్రేమిస్తున్నారు అంటే అపరి అపరిమితమైన ప్రేమ, సదాకాలము నిలిచి ఉండే ప్రేమతో ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తున్నారు. ఆయన కల్వరి సిల్వపై చేసిన ప్రాణత్యాగము వెలకట్టలేనిది.
తన రక్తమును వెలపెట్టి నిన్ను కొన్నారు. నీవు గాయపడకుండా, నీ పాదములకు రాయి తగలకుండా ఆయన నిన్ను కాపాడుచున్నారు. ఈ పునరుత్థానపు దినమున ప్రభువునందు నీవు ఎలా జీవించుచున్నావు? చల్లారిన స్థితిలో ఉన్నావా? మొదటి ప్రేమను మరిచావా? ప్రభువుకు చాలా దూరముగా జీవించుచున్నావా? అంత్యదినములలో చీకటి సంబంధమైన ఎన్నో కార్యములు నిన్ను ప్రేరేపించవచ్చు. కానీ నీవు పరిశుద్ధముగా జీవించాలంటే ఆయన పునరుత్థాన శక్తి మాత్రమే నిన్ను నిలవబెట్టగలదు. తనతో ఉన్న శిష్యులు కూడా ఆయన మరణించి తిరిగి మూడవ దినమున లేచెదరని పూర్తిగా విశ్వసించలేకపోయారు. తోమా అయితే నేను ప్రభు చేతిలో నేను వేలు పెట్టి చూస్తే గాని నమ్మను అన్నాడు. అందుకు ప్రభు తోమాతో అవిశ్వాసిగా ఉండక విశ్వాసివై ఉండమని చెప్పారు. ఒకసారి ప్రభు యందు నీవు నిలిచావు అంటే నీ విశ్వాసము ఎన్నడూ తగ్గిపోకూడదు. నీవు విశ్వాసమునందు వెనకబడిపోవచ్చున్నావంటే ప్రభువుకు దూరమైపోతున్నావని అర్థం చేసుకో. ఆయన పునరుత్థానుడైన తరువాత కనిపించింది మగ్దలేని మరియకు కనిపించెను. యోహాను సువార్త ఇరవయవ అధ్యాయం పదిహేనవ వచనం చూసినట్లయితే, యేసు, అమ్మ ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవనిని వెతుకుచున్నావని ఆమెను అడుగగా, ఆమె ఆయన తోటమాలి అనుకుని, అయ్యా, నీవు ఆయనను మోసుకొని పోయిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచితివో నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పెను అని వాక్య భాగంలో చూడగలం. మగ్దలేని మరియా ప్రభువును వెతుకుచునే ఉన్నది కావున పునరుత్థానుడైన ప్రభువు ఆమెకు కనపడెను. మరి ఈరోజు నీవు పునరుత్థానుడైన ప్రభువును వెతుకుచున్నావా? లేదా నీవు ఆయనను వెతికినట్లయితే ఆ ప్రభువు యొక్క పునరుత్థాన శక్తిని నీవు పొందుకుంటావు. ఆమెన్. యోహాను సువార్త ఇరవయో అధ్యాయం పద్దెనిమిదవ వచనం మనం చూసినప్పుడు, మగ్దలేనే మరియ వచ్చి నేను ప్రభువును చూచితిని, ఆయన నాతో ఈ మాటలు చెప్పెనని శిష్యులకు తెలియచేసెను. అనగా పునరుత్థానుడైన ప్రభువును గూర్చి సాక్ష్యం ఇచ్చింది మొదటగా మగ్దలేని మరియా అని మనకు అర్థమవుతుంది. మొదటగా పునరుత్థానుడైన ప్రభువును చూచిన మగ్దలేని మరియా మొదటగా ఆయన గూర్చి సాక్ష్యం ఇచ్చింది. అదేవిధంగా ఈరోజు ఆయన పునరుత్థానుడై ఉన్నారు అని నీవు విశ్వసించిన వాడవైతే ఆయన గూర్చి సాక్ష్యమిచ్చువాడుగా నీవు నీ జీవితంలో ఉంటావు. ఆమెన్. ప్రభువు పునరుత్థానుడైన తరువాత శిష్యులకు కనబడుచు వారి మధ్య సూచక కార్యములు చేసెను. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం ప్రకారం, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడని వాక్యంలో చూడగలం. వాక్యభాగం ప్రకారం ఆయన మరణించి లేచిన తర్వాత ఆయన సర్వాధికారము కలిగినవాడు. లోకాధికారి కంటే సమస్తమైన వాటి యందు అధికారము పొంది జయించిన జయవీరుడైన యేసు తన శిష్యులకు ప్రభువుకు శిష్యులుగా అనేకులను చెయ్యమని చెప్పెను.
అంతేకాకుండా మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదిహేనవ వచనంలో మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అని చెప్పెను. ఆయన పునరుత్థానుడయ్యారని నీవు ఈరోజు నమ్మితే ఆయన గూర్చి సువార్తను ప్రకటించువాడుగా నీవు ఉండాలి. మరి ఎన్నో సంవత్సరాల నుండి గుడ్ ఫ్రైడే మరియు ఈస్టర్ జరుపుకొనుచున్న నీవు ఆయనను గూర్చి సువార్తను ప్రకటించుచున్నావా? నిజముగా నీవు ఆయన పునరుత్థానుడయ్యారు అని నమ్మితే నీవు చేయగలిగిన ఐదు కార్యములు. మొదటగా ప్రభు నామమున దయ్యములు వెళ్ళగొట్టుదువు. రెండవదిగా కొత్త భాషలు మాట్లాడుదురు. మూడవదిగా పాములను ఎత్తిపట్టుకుందురు. నాలుగవదిగా మరణకరమైనది ఏది తాగినను నీకు హాని కలగదు. ఐదవదిగా రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత నొందెదరు. ఈ ఐదు కార్యములు ఆయనను నమ్మిన వారు చేయుదురని మనం మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిదవ వచనాల్లో చూడగలం. ప్రియా స్నేహితులారా, ఈ మాటలు వినుచున్న నీవు దీవెన నొందుదువుగాక. ఆయన పునరుత్థాన శక్తి నిన్ను తాకునుగాక. ఆయన యందు విశ్వాసముంచిన నీవు ఆయన వెలుగులో ప్రకాశిస్తూ సత్య సువార్త ప్రకటించుటకు సిద్ధపడదువుగాక. పరలోకము నుండి చూచుచున్న ఆయన సువార్త ప్రకటించుచున్న నిన్ను చూచి ఆనందించి ప్రతిఫలమిచ్చునుగాక. ఆమెన్. మరొకసారి మా ఛానల్ తరపున పునరుత్థాన దినము యొక్క శుభాభివందనములు తెలియచేస్తున్నాం. వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాభివందనములు తెలియచేయుచున్నాం. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఈ మాటలు మీ హృదయాలలో ఫలభరితమగునుగాక. Amen, amen, amen.